Nama Avinash యవనస్తుడు వచ్చి సువార్త సమయం సందేశాన్ని క్లుప్తంగా అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
సువార్త సమయం మెసేజ్ని ప్రారంభం చేసుకుందాం. సువార్త అంటే ఏంటి? యేసు ప్రభు వారు సువార్త ఎందుకు చెప్పారు మనం గమనిద్దాం. యేసు ప్రభు వారు దేవుని రాజ్య సువార్త మనకు తెలిపారు. దేవుని రాజ్య సువార్త అంటే దేవుని ప్రభుత్వ సువార్త. దేవుని సువార్తని ఈ లోకస్తులు ఎందుకు అజ్ఞానంగా ఉపయోగిస్తున్నారు మనం చూద్దాం. ఈ లోకస్తులు సువార్తని వినకుండా అపవాది మాయలో పడిపోయి అబద్ధాల జీవితాల్లో జీవిస్తూ దేవుని సువార్తని వేరే విధంగా బోధిస్తూ దేవుడు ఎలా చెప్పాడు ఏంటి అని గమనించకుండా ఎలా పడితే అలా బోధిస్తూ ఉంటారు సువార్తని. దేవుని సువార్త అంటే దేవుని ప్రభుత్వ సువార్త అని మనం గమనించాం. దేవుని రాజ్యము నీతి రాజ్యము. దేవుని యొక్క ప్రభుత్వం నీతి ప్రభుత్వము. మనం నీతి కల్చర్ కలిగి ఉండాలి, నీతి కల్చర్లో ఉండాలి, ఈ లోక మాయలో ఉండకుండా. యేసు ప్రభు వారు నీతి కల్చర్ని మన దగ్గరికి తీసుకొచ్చారు. మనం ఎప్పుడైనా సరే నీతి కల్చర్లోనే ఉండాలి. మంచి జ్ఞానం కలిగి మోసపోకుండా మనం సువార్తను విని మారు మనసు పొంది దేవుని రాజ్యానికి చేరమంటున్నాడు యేసు ప్రభు వారు. లూకా సువార్త 4:43 అధ్యాయం మనం చూస్తే, ఆయన నేను ఇతర పట్టణంలోను దేవుని రాజ్య సువార్తను ప్రకటించవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని చెప్పాను. యేసు ప్రభువారు మనకు స్పష్టంగా చెప్పారు దేవుని రాజ్యాన్ని తీసుకొచ్చి. కానీ ఈ లోకస్తులు వినకుండా బైబిల్లో లేని పండగలు చేస్తూ దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నారు. మళ్ళీ దేవుని రాజ్యం దేవుని రాజ్యం అంటున్నారు. అది సాధ్యం కాదని యేసు ప్రభువారు చెబుతున్నారు.
సువార్త అంటే ఏంటో తెలియదు. ఎప్పుడైతే నిజమైన సువార్త, దేవుని రాజ్య సువార్తను విని అర్థం చేసుకుంటారో అప్పుడే మీ జీవితాల్లో నీతి కల్చర్ ఉంటుంది, నీతి లైఫ్ ఉంటుంది. లేకపోతే జీవితం ఒక అర్థంగా ఉండదు, ఎలా పడితే అలా జీవిస్తూ ఉంటారు. సో దేవుని రాజ్యం అంటే ఏంటో, అది ఒక కల్చర్. దేవుని రాజ్యం అనేది ఒక కల్చర్. యేసు ప్రభు వారు మనకు ఏర్పాటు చేసి పంపించారు. అది మనం బైబిల్లో చూస్తే క్రిస్టియానిటీ లేదు, మతం లేదు. ఈ లోకస్తులు ఎక్కువగా మతం, క్రిస్టియానిటీ అంటూ ఉంటారు. క్రిస్టియానిటీ లేదు, మతం లేదు. క్రీస్తు మతస్థులకు వ్యతిరేకంగా క్రీస్తు మతాన్ని బోధించలేదు, ప్రభుత్వాన్ని బోధించాడు. ప్రభుత్వంలో ఉన్న అధికారాన్ని బోధించాడు. ప్రభుత్వం ద్వారా వచ్చే కల్చర్ని బోధించాడు. ప్రభుత్వం ద్వారా వచ్చే బెనిఫిట్స్ అన్నిటిని బోధించాడు. నేను ఆ ప్రభుత్వానికి పౌరులు అవ్వాలన్నాడు. ఈ విషయాలన్నింటినీ మనం గమనిస్తే, ఈ విషయాలన్నింటినీ ఈ లోకస్తులు గమనించకుండా మానసికంగా కుంగిపోతూ కుళ్ళుతో ఉంటున్నారు. అందుకే యేసు ప్రభువారు మనకి దేవుని రాజ్య సువార్తను తీసుకొచ్చారు. ఈ మాయలో పడకుండా, అపవాది మాయలో పడకుండా చీకట్లో నుంచి బయటికి రమ్మంటున్నాడు. ఈ లోకస్తులు ఎక్కువగా మనం చూస్తే మోసపోకుండా ఉండలేకపోతున్నారు. మళ్ళీ దేవుని రాజ్యానికి చేరాలంటున్నారు. అది సాధ్యం కాదు. మారు మనసు పొంది నీతి కల్చర్లో ఉండి మారు మనసు పొంది దేవుని రాజ్యానికి చేరాలి. మారు మనసు అంటే నీవు చదువుకోవడం, నీకు బుద్ధి రావటం, నీకు జ్ఞానం రావటం, నువ్వు అందులో విన్న సబ్జెక్ట్ రావటం, అవి అన్నీ రావటం దేవుని రాజ్యానికి చేరలేవు అవన్నీ రావకుండా అని చెప్పారు ప్రభువారు. ఈ లోకస్తులు మతం అంటున్నారు, క్రిస్టియానిటీ అని ఎందుకు అంటున్నారు? బైబిల్లో లేని పండగలు చేస్తున్నారు ఎక్కువగా. మనం దేవుని రాజ్యానికి ఎప్పుడు చేరగలుగుతామంటే బైబిల్లో యేసు ప్రభువారు ఏం చెప్పారో అవన్నీ పాటిస్తూ దేవుని పండగలు చేస్తూ, ఈ క్రిస్మస్ అని ఈస్టర్ అని అవేం బైబిల్లో లేవు కాబట్టి బైబిల్లో ఉన్న పండగలు చేస్తూ నీతి కల్చర్తో ఉంటూ చాలామంది ఈ లోకస్తులు బాప్తీసం తీసుకుంటారు. అర్థం లేకుండా బాప్తీసాలు తీసుకుంటూ ఉంటారు.
నీతి కల్చర్లో ఉండి బాప్తీసం తీసుకొని దేవుని రాజ్య సువార్తను అర్థం చేసుకొని యేసు ప్రభు వారు దేవుని రాజ్యానికి చేరమంటున్నారు. అలా లేకుండా ఎలా పడితే అలా బాప్తీసాలు తీసుకుంటూ వేరే విధంగా బోధించే సువార్తను వింటూ ఈ లోకస్తులు బాప్తీసాలు తీసుకుంటున్నట్టు మనం చూస్తున్నాం. అలా చేయకూడదు అనేది యేసు ప్రభు వారు అంటున్నారు. అలా చేస్తే దేవుని రాజ్యానికి చేరలేరు. పదాజ్ఞలు మనకి ఉదాహరణకి పదాజ్ఞలు ఉన్నాయి. పదాజ్ఞలు స్పష్టంగా మనం పాటిస్తూ దాంట్లో పాస్ అయితేనే మనకు దేవుని రాజ్యం, లేకపోతే అందులోకి ప్రవేశం లేదు. అందరూ బైబిల్లో ఉన్న ఆజ్ఞలన్నీ పాటిస్తూ దేవుని పండుగలు అన్నీ పాటిస్తూ మారు మనసు పొంది నీతి కల్చర్తో ఉంటూ దేవుని రాజ్యానికి చేరాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.